గతేడాది ఐపీఎల్లో భీకరమైన పర్ఫార్మెన్స్తో ఉప్పల్లో ఒక్కో టీంను ఊచకోత కోసిన సన్ రైజర్స్ మరో భారీ టోర్నీకి సిద్ధమైంది. ఈసారి ఐపీఎల్ ప్రయాణాన్ని హైదరాబాద్ వేదికగా మొదలుపెట్టనుంది. రాజస్థాన్ రాయల్స్తో ఈరోజు మధ్యాహ్నం జరిగే మ్యాచ్ను గెలుచుకుని ఈసారి కప్పు ఖచ్చితంగా కొట్టేలా కాన్ఫిడెంట్గా జర్నీ మొదలు పెట్టాలని ఆరెంజ్ ఆర్మీ భారీ స్కెచ్చే వేసింది. ప్రధానంగా ఓపెనర్లు హెడ్, అభిషేక్ శర్మ ఎలా ఇన్నింగ్స్ను మొదలు పెడతారనే దానిపైనే ఎస్ఆర్హెచ్ టెంపో అనేది ఆధారపడి ఉంటుంది. వీళ్ళిద్దరికీ తోడు ఈసారి మరో హిట్టర్ ఇషాన్ కిషన్ కూడా తోడయ్యాడు. ఇక మిడిల్ ఆర్డర్లో కాటేరమ్మ పెద్ద కొడుకు హెన్రిచ్ క్లాసెన్, చిన్న కొడుకు నితీష్ కుమార్ రెడ్డి ఎలాగో ఉండనే ఉన్నారు. సో లాస్ట్ టైం మిస్ అయిన మూడు వందల పరుగుల రికార్డును సన్ రైజర్స్ ఈ సీజన్లో ఖచ్చితంగా కొట్టేస్తుంది అని ఫ్యాన్స్ అంతా భావిస్తున్నారు. బౌలింగ్లోనూ సన్ రైజర్స్ బలంగా కనిపిస్తోంది. కెప్టెన్ ప్యాట్ కమిన్స్కి తోడుగా మహ్మద్ షమీ తోడయ్యాడు. జయదేవ్ ఉనద్కత్, హర్షల్ పటేల్ లాంటి వేరియేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఇద్దరు బౌలర్స్ ఉన్నారు. యాడమ్ జంపా లాంటి స్పెషలిస్ట్ స్పిన్నర్కి తోడుగా రాహుల్ చాహర్ లాంటి దేశవాళీ స్పిన్నర్ కూడా ఉండడంతో బౌలింగ్ విభాగంలోనూ ఆరెంజ్ ఆర్మీ ఈసారి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తోంది. రాజస్థాన్ విషయంకి వస్తే కెప్టెన్ సంజు శాంసన్కి గాయం అవడం వాళ్లను బాగా ఇబ్బంది పెట్టే విషయం. సంజు మొత్తానికి దూరమైతే ఇబ్బంది కాబట్టి రెండు వేల ఇరవై మూడులో ధోనీలా ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడుకోనున్నాడు శాంసన్. అంటే కీపింగ్ని ధ్రువ్ జురేల్కి అప్పగించి ఓన్లీ బ్యాటింగ్కి మాత్రమే దిగుతాడు. రియాన్ పరాగ్ శాంసన్ పూర్తిగా కోలుకునే వరకు గ్రౌండ్లో ఉండి కెప్టెన్సీ చేయనున్నాడు. మరోవైపు వాళ్లకు స్టార్ ఓపెనర్ జోస్ బట్లర్ దూరం అవడం కూడా పెద్ద దెబ్బలానే కనిపిస్తోంది. జైస్వాల్కి తోడుగా శాంసన్ ఓపెనింగ్కి దిగుతాడు. తర్వాత రియాన్ పరాగ్, షిమ్రన్ హెట్మైర్, నితీష్ రాణా, ధ్రువ్ జురేల్ రాజస్థాన్ బ్యాటింగ్ను ఎంతవరకు తీసుకెళ్తారు అనేది చూడాలి. బౌలింగ్లోనూ అంతే, జోఫ్రా ఆర్చర్ లాంటి స్టార్ పేసర్ వాళ్లకున్న సందీప్ శర్మ, తుషార్ దేశ్పాండే, ఫజల్ ఫరూకీ బౌలింగ్లో రాణిస్తే తప్ప ఆర్ఆర్ సన్ రైజర్స్ లాంటి టీంని ఆపడం కష్టం. మతీషా తీక్షణ, వనిందు హసరంగలతో స్పిన్ విభాగం అయితే బాగానే కనిపిస్తోంది. చూడాలి రాజస్థాన్ ఎంతవరకు సన్ రైజర్స్ని కట్టడి చేస్తుందో, లేదా సమర్పయామి అన్నట్లు కాటేరమ్మ కొడుకులకు మూడు వందల పరుగుల రికార్డును సమర్పిస్తుందో మధ్యాహ్నం దేఖలేంగే.